Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Manchu Mohan Babu versus Manchu Manoj. ఇది ఆదివారం రోజు నుంచి కూడా ఈ న్యూస్ వస్తూనే ఉంది. సో అందులో భాగంగానే యాక్చువల్లీ మోహన్ బాబు ఇంటి దగ్గర కూడా ఈరోజు పూర్తిగా హైడ్రామా క్రియేట్ అయింది. బౌన్సర్లతో అటు మంచు మనోజ్ అండ్ manchu vishnu కూడా అక్కడికి చేరుకొని బౌన్సర్లతో టోటల్గా ఒక బల ప్రదర్శనకి దిగినట్టుగా కూడా మనకైతే అర్థమవుతున్న సిచ్యువేషన్ ఉంది. అయితే యాక్చువల్లీ ఈ ఇన్సిడెంట్లో మంచు మనోజే ఫస్ట్ మా నాన్న నన్ను కొట్టాడు ఆర్ మా నాన్న అనుచరులు నన్ను కొట్టారు, దాడి చేశారు, బౌన్సర్లతో కొట్టించారు, నాకు చాలా గాయాలయ్యాయి, సో నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, ఇట్లాంటివన్నీ కూడా సండే రోజే మంచు మనోజ్ చెప్పడం, ఆ తర్వాత హాస్పిటల్కి కూడా వెళ్ళిన తర్వాత కానీ యాక్చువల్లీ నిజంగానే జరిగిందా, మరి ఏమైనా ప్రాంక్ చేస్తున్నారా, ఎందుకంటే గతంలో కూడా విష్ణు ఇట్లనే ఒక డ్రామా క్రియేట్ చేసిన తర్వాత ఇదంతా ప్రాంక్ అని చెప్పిన నేపథ్యంలో మరి ఇది కూడా అట్లాంటిదేనా అని కొంత సీరియస్గా తీసుకోలేదు, మేబీ రూమర్స్ కూడా ఉండొచ్చు అని అనుకున్నారు. బట్ దీనికి సంబంధించి మోహన్ బాబు అయితే ఆయన ట్విట్టర్లో కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు, అలాంటిది ఏమీ లేదు అని చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఒక్కసారి మనోజ్ హాస్పిటల్కి రావడం, ఆ తర్వాత ట్రీట్మెంట్ తీసుకోవడం, ఆయనకు గాయాలు ఉండడం, మెడికల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మాత్రం ఇప్పుడు కన్ఫామ్ అయిపోయింది, ఏదో జరుగుతోంది వాళ్ళ ఫ్యామిలీలో, డెఫినెట్లీ డిస్ప్యూట్స్ ఏవో ఉన్నాయి, ఆస్తి తగాదాలే మోస్ట్లీ ఉండొచ్చు అనేది కూడా బయటికి మనకు వస్తున్నటువంటి వార్తలు. ఈ ఈ వార్తలు వచ్చినప్పటికీ కూడా మీడియాకి మోహన్ బాబు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు, మా ఇంట్లో ఎలాంటి గొడవలు లేవు, అదంతా ఫేక్ న్యూస్ అని. ఇంకోవైపేమో మంచు మనోజ్ ఏమో నాకు నేను హాస్పిటల్ వెళ్తున్నాను, నేను ట్రీట్మెంట్ తీసుకోబోతున్నాను అంటూ ఆయన చెప్పడం, నిన్న హాస్పిటల్ ప్రత్యక్షం అవడం, ఆ తర్వాత మెడికల్ రిపోర్ట్ ప్రకారం కూడా మనోజ్ మీద దాడి జరిగింది అని కన్ఫర్మ్ చేసిన సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలోనే అక్కడ అంటే మంచు మనోజ్ నివాసం ఉండే ప్రాంతం అండ్ వాళ్ళ నాన్న మోహన్ బాబు నివాసం ఉండేటటువంటి ప్రాంతం యాక్చువల్లీ పహాడీ షరీఫ్. సో పహాడీ షరీఫ్ పోలీసులకైతే ఈరోజు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తున్న పిక్ కావచ్చు, లేదంటే పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వస్తున్న వీడియో కావచ్చు, స్పష్టంగా చెప్తోంది that Mohan Babu ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్నాయని కన్ఫర్మ్ చేసిన సిట్యుయేషన్. ఎందుకంటే ఇప్పుడు లిఖితపూర్వకంగా మాకు ఎట్లాంటి కంప్లైంట్ రిసీవ్ కాలేదు అని పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లకి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు కూడా మాకైతే లిఖితపూర్వకంగా ఆర్ ఎవరు వచ్చి పర్సనల్గా వచ్చి ఫిర్యాదు చేయలేదు, ఐదర్ మనోజ్ కానీ లేదంటే మోహన్ బాబు కానీ ఎవరు కూడా ఫిర్యాదు చేయలేదు అని చెప్పిన పరిస్థితి నిన్నటి వరకు. బట్ ఈరోజు పూర్తిగా మంచు మనోజ్ అండ్ manchu vishnu ఇద్దరు కూడా బౌన్సర్లతోని మోహన్ బాబు ఇంటి దగ్గర మేబీ ఏదైనా జరగచ్చు అన్న సిట్యుయేషన్ క్రియేట్ అయినట్టుగా చెప్పారు. బట్ వారు ఇరువురు కలుసుకోలేదు. మరి ఏం జరిగిందో ఏంటో తెలీదు. బట్ ఇప్పుడు ఏకంగా మనోజ్ మాత్రం పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, తండ్రి మీదనే ఫిర్యాదు ఇచ్చారా లేకపోతే ఇంకా అందులో ఏముంది, లెటర్లో ఎవరెవరిని పేర్కొన్నారు, ఏం జరిగింది అనేది మరి ఆ కంప్లైంట్లో ఏం రాశారు అనేది బయటికైతే తెలియలేదు. బట్ లిఖితపూర్వకంగా కంప్లైంట్ అయితే చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. మంచు ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా స్పందించినటువంటి సిట్యుయేషన్, అంటే ఎవరు కూడా వచ్చి ఇలా జరిగింది అలా జరిగిందని ఎవరు కూడా చెప్పనటువంటి సిట్యుయేషన్. బట్ గొడవలు అయితే జరుగుతున్నాయి, బౌన్సర్లతో బల ప్రదర్శన జరిగింది ఈరోజు అనేది కూడా స్పష్టంగా మనకు విజువల్ కూడా బయటకు వచ్చాయి. ఇప్పుడు లిఖితపూర్వకంగా మనోజ్ కంప్లైంట్ చేశారు కాబట్టి దీనికి కౌంటర్గా మరి వాళ్ళ తండ్రి మోహన్ బాబు కూడా కంప్లైంట్ చేస్తారా లేకపోతే మరి మాట్లాడి సర్ది చెప్పుకునే ప్రయత్నం ఏమైనా జరగబోతుందా ఏంటా అనేది చూడాల్సిందే. బట్ ఫస్ట్ స్టెప్ అనుకోవచ్చు మనోజ్ నుంచే పడింది. ఆయన వెళ్ళి మరి ఆ తండ్రి మీదనే ఫిర్యాదు చేసిన పరిస్థితి మనకైతే కనిపిస్తోంది.